దేశంలో అత్యవసర పరిస్థితి విధించడం రాజ్యాంగంపై జరిగిన ప్రత్యక్ష దాడికి సంబంధించిన అతిపెద్ద చీకటి అధ్యాయమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత తొలిసారి పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి ప్రభుత్వ ప్రాధాన్యాలను వివరించారు. తమ ప్రభుత్వ విధానాలను విశ్వసించి ప్రజలు మూడోసారి అధికారం కట్టబెట్టినట్లు చెప్పారు. త్వరలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించనుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడించారు.
దేశంలోని పేదలు, యువత, మహిళలు, రైతులు సాధికారత సాధించినప్పుడే అభివృద్ధి చెందిన భారత్గా అవతరించేందుకు సాధ్యమవుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. అందుకు తమ ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందన్నారు. వారందరికీ ప్రతి ప్రభుత్వ పథకం అందించటమే లక్ష్యమని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించాలనే సంకల్పంతో పనిచేస్తున్నట్లు రాష్ట్రపతి తెలిపారు. గత 10 ఏళ్లలో దేశంలో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడటానికి ప్రభుత్వ పథకాలే కారణమన్నారు. 18వ లోక్సభ సమావేశాల సందర్భంగా తొలిసారి పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రభుత్వ ప్రాధాన్యాలను వెల్లడించారు. సంస్కరణలు, పనితీరు, పరివర్తన ఆధారంగా సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇచ్చినట్లు తెలిపారు. 10 ఏళ్ల తమ పాలనలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టమైందని, పెట్టుబడులు, ఉపాధి కల్పనకు అధిక ప్రాధాన్యమిచ్చినట్లు రాష్ట్రపతి చెప్పారు. త్వరలో భారత్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని సంతోషం వ్యక్తం చేశారు. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో ప్రవేశపెట్టనున్న బడ్జెట్ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉంటుందన్నారు. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు సంస్కరణల వేగం మరింత పెంచనున్నట్లు తెలిపారు. పెట్టుబడుల విషయంలో రాష్ట్రాల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉండాలని తమ ప్రభుత్వం విశ్వసిస్తున్నట్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చెప్పారు.
रिफॉर्म, परफॉर्म और ट्रांसफॉर्म के संकल्प ने आज भारत को दुनिया की सबसे तेजी से बढ़ने वाली अर्थव्यवस्था बना दिया। 10 साल में भारत 11वें नंबर की अर्थव्यवस्था से ऊपर उठकर 5वें नंबर पर पहुंचा। वैश्विक महामारी के कालखंड और विश्व के अलग अलग कोने में चल रही संघर्षों के बावजूद भारत ने ये विकास दर हासिल की है। ये बीते 10 साल के रिफॉर्म्स और राष्ट्रहित में के लिए किए गए फैसला के कारण संभव है। आज भारत अकेले ही दुनिया की ग्रोथ में 15% का योगदान दे रही है।
జాతీయ స్థాయిలో జరిగిన ప్రవేశ పరీక్షల పేపర్ల లీకేజీకి సంబంధించిన దర్యాప్తును పూర్తి పారదర్శకంగా జరిపించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చెప్పారు. అందుకు బాధ్యులైన వారిని శిక్షించనున్నట్లు హామీ ఇచ్చారు. పరీక్షల నిర్వహణ సంస్థలు, వాటి పనితీరు, పరీక్షల ప్రక్రియకు సంబంధించిన అన్ని అంశాల్లో సంస్కరణలు అమలు చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్రపతి చెప్పారు. ఈ సందర్భంగా అత్యవసర పరిస్థితి అంశాన్ని కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రస్తావించారు.
25 जून 1975 को लागू हुआ आपातकाल संविधान पर सीधे हमले का सबसे बड़ा और काला अध्याय था। तो पूरे देश में हाहाकार मच गया था, लेकिन ऐसी असंवैधानिक ताकतों पर देश ने विजय प्राप्त करके दिखाया, क्योंकि भारत के मूल में गणतंत्र की परंपराएं रही है। मेरी सरकार भी भारत के संविधान को सिर्फ राजकाज का माध्यम भर नहीं मानती, बल्कि हमारा संविधान जन चेतना का हिस्सा हो, इसके लिए हम प्रयास कर रहे हैं।
తమ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పనిచేస్తోందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో పీఎం సమ్మాన్ నిధి ద్వారా నేరుగా వారి ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు చెప్పారు. దేశంలో డిజిటల్ లావాదేవీలు భారీగా పెరిగాయన్నారు. సైనిక దళాల్లో స్థిరమైన సంస్కరణల కారణంగా బలగాలు స్వయం సమృద్ధి సాధించాయని చెప్పారు. రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేయడంతో పాటు సైనికులకు ఒకే ర్యాంకు, ఒకే పింఛను అమలు చేసినట్లు చెప్పారు. రక్షణ ఉత్పత్తుల ఎగుమతులు పెరిగాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడించారు. 21వ శతాబ్దంలో భారత్, మధ్యప్రాచ్యం, యూరప్ ఆర్థిక కారిడార్ అతిపెద్ద గేమ్ చేంజర్లో ఒకటి కానుందన్నారు. విదేశీ విధానానికి సంబంధించి మోదీ ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించిన రాష్ట్రపతి కనెక్టివిటీకి భారత్ ప్రాధాన్యమిస్తున్నట్లు చెప్పారు.